అంటే నేను ఈ పని చేశానంటే దీని పరిణామం ఏమై ఉంటుంది అని ముందే గ్రహించి ఆ పనిష్మెంట్ రాకుండా ముందే కర్మని కరెక్ట్గా చేసుకోవాలి. వాళ్ళని జ్ఞాని ఆత్మలో అంటారు. మరి ఇక్కడ ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీ ఇంట్లో బాబా పిలిపించి బాబా వైబ్రేషన్ నింపాలి కాబట్టి బాబానే చెప్పారు, నేను అందరి మాతల ఇళ్ళకు వెళ్ళాను. వచ్చారా? మీ అందరి ఇండ్లకు బాబా వచ్చారా? అన్ని కుటుంబాల్లోకి నేను వెళ్ళాను, గృహస్థీలు ఎలా ఉన్నారో నేను చూశాను. ఎలా ఉన్నారంటే చెప్పమంటారా? చెప్పమంటారా? ఎలా ఉంది మీ గృహస్థం చెప్పమంటారా? మీ ద్వారంలోకి రాగానే, మీ హాల్లో చూడగానే వాల్ పేపర్స్ ఏమున్నాయి తెలుసా? ఏమున్నాయి మీ ఇంట్లో ఇప్పుడు ఏముందో అదే చెప్పండి, మీరే చెప్పండి. మీ ఇంటి గోడల మీద ఏం ఫొటోస్ ఉన్నాయి? మనుషుల ఫోటోలు ఉన్నాయి, ఇంకా జగన్ ఫోటో ఉంది, ఇంకా హాల్లోకి పోగానే దేవతల ఫోటో ఉందా? ఇంకా ఓం శక్తి ఫోటో, దేవత ఫోటో. ఇంకా హాల్లో నేను పూజ రూమ్లోకి ఇంకా పోలా, హాల్లోనే ఎంటర్ అయింది. బాబా ఫోటో ఉందంట అక్కయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా వినాయకుడి ఫోటో. మీ పిల్లల ఫోటోలు లేవా? మరి అది చెప్పలేదే. అక్కడ ఏముండయో అదే చెప్పమన్నా నేను. మీరు నన్ను మెప్పించద్దు. మీ ఇంటి గోడ మీద మీరు హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఏం ఫొటోస్ ఉన్నాయి? అది బాబా చూశాడంట. ఏం ఫొటోస్ ఉన్నాయి? మీ అవ్వ తాతల ఫొటోస్ ఉన్నాయి కదా. మీకు నచ్చిన హీరో హీరోయిన్స్ ఫొటోస్ లేవా? కానీ ఒకప్పుడు ఉన్నాయి కదా. ఇంకొంతమంది అయితే వివేకానందుడు, రామకృష్ణ పరమహంస ఇట్లాంటి వాళ్ళ ఫొటోస్ కూడా కొంతమంది, మహాత్మా గాంధీ ఇలాంటివి కూడా కొన్ని పెట్టుకుంటారు. అందుకు బాబా చెప్పారు, అవి ఎలా పెట్టారంటే ఆ వాల్ మొత్తం కవర్ అయిపోయేటట్లు పెడతారంట, పెద్దదిగా. ఇప్పుడు చాలామంది నాయకులు ఉంటారు, వాళ్ళు మీకు ఇష్టం, నేను కాంగ్రెస్, నేను తెలుగుదేశం ఇట్లా చెప్పుకుంటారు కదా. మరి వాళ్ళు మీ నాయకుడి ఫోటో ఎక్కడ పెడతారు? మీరు కనిపించేలాగా పెట్టుకుంటారు. చాలామంది ఇళ్ళలో ఉన్నాయి కదా, అలా పెట్టుకుంటారు.
లోపల పెట్టండి. అలా మీరు పెట్టడం బాబా చూశారు. మరి వచ్చి అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఎవరిని దర్శించుకుంటారాడా? మీరు ఏం పెట్టుంటే అదే చూస్తారు. వాళ్ళకు స్మృతి కూడా అదే వస్తుంది. ఏదైనా మాట్లాడాలంటే వీళ్ళెవరు, వాళ్ళెవరు, వీళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ఇదే కదా మాట్లాడతారు. అక్కడ చిత్రం చూస్తే చరిత్ర చెప్పుకుంటారు. మరి ఇప్పుడు బాబా బిడ్డగా మీరైన తర్వాత మీ ఇంటి వాతావరణాన్ని చక్కబెట్టుకోవాలన్న గృహస్థి, మా ఇల్లు బాగుండాలి అని మీ ఇంటి శ్రేయస్సు కోరే మీరు మీ ఇంటిలో ఏం ఉంచుకుంటే మీ ఇల్లు బాగుంటుంది, ఎవరి ఫోటో ఉంచుకోవాలి? మీ శ్రేయస్సు ఎవరైతే కోరుతారో వాళ్ళ ఫోటో ఉంచుకోవాలి కదా. మరి భగవంతుడు శివబాబా ఫోటో మీ ఇంట్లోకి ఎంటర్ అవుతానే ఉందా? కనిపించేలాగా ఉందా? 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 అందరింట్లో బాబా ఫోటో ఉందా? లేకుంటే ఈ రోజు నుండి మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఏం స్టార్ట్ చేయాలి? మీరు ఒకటి యోగం స్టార్ట్ చేయాలి, బాబాని మీ ఇంటికి ఆహ్వానించాలి, రెండు జ్ఞానం వినాలి, ఆ తర్వాత బాబా ఫోటో కంపల్సరీ కనిపించేలాగా మీ ఇంటి వాతావరణాన్ని మీరు సెట్ చేసుకోవాలి. చేస్తారా ఇది? అలాగా బాబా ఇంట్లో మీ ఇంట్లోని బాబా ఇల్లులాగా వాతావరణం క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు బాబా చూడండి, చూస్తా తిరుగుతా నడుస్తా చాలా టైం మనం అక్కడే కూర్చుంటాం. హాల్ అంటేనే టీవీ కూడా అక్కడే పెట్టుకుంటారు, అవునా కదా? ఇప్పుడు కూర్చున్నంతసేపు వాళ్ళ దృశ్యాలు చూస్తాం, వాళ్ళ జ్ఞాపకాలు తెచ్చుకుంటాం, వాళ్ళ గురించే మాట్లాడుకుంటాం. మరి ఇంటి వాతావరణం అంతా కూడా అదే నిండిపోతుంది కదా. అలాగే బాబా ఫోటో ఉంచుకుంటే తెలియని వాళ్ళు కూడా ఇదేందమ్మా అని అడుగుతారా లేదా? ఎందుకంటే ఇది భక్తిలో లేని చిత్రం, బాబా చిత్రం భక్తిలో లేని చిత్రం ఇది. ఇదే వింత ఇక్కడ. ఆయన ఎవరు అంటారు, లేదా ఒక జ్యోతి స్వరూపాన్ని పెట్టినా ఇదేం ఫోటో అని అడుగుతారు. అప్పుడు పదే పదే మీకు ఆ స్మృతి వస్తుంది, ఇతరులకు చెప్పడానికి కూడా ఒక అవకాశం. కాబట్టి మీ ఇంటి వాతావరణం బాబా వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. కనుక ఇప్పుడు మీరు కాబోయే దేవతలు కాబట్టి దేవతలు అందరూ శివుణ్ణి ఇష్టపడతారు, అవునా? మరి శివుడికి ఒక స్థానం మీరు ఇవ్వాలి. ఎంతమందికి స్థానం ఇచ్చారు, మరి మీ ఇంట్లో నాకు స్థానం ఎక్కడ ఇచ్చారు అని అడిగారు బాబా.
ఇస్తారా? బాబా ఫోటో పెట్టుకుంటారా? మళ్ళీ వాళ్ళు ఏదో అంటారు, వీళ్ళు ఏదో అంటారు. కాదు, మీ ఇంటి శ్రేయస్సుకు మీరే కోరాలి, మీ ఇంటి ఉద్ధరణ మీరే చేసుకోవాలి. కాబట్టి కొన్ని వినాలి, కొన్ని వదలాలి, కొన్ని పట్టించుకోవాలి, కొన్ని పట్టించుకోకూడదు, కొన్ని చూడాలి, కొన్ని చూడకూడదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు చేయాల్సిన పని అది. అందుకని బాబా ఫోటో ప్రతి ఇంట్లో కూడా ఉండాలి. ఆ తర్వాత ప్రతి మాత ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో మీ ఇంట్లో మీ పిల్లలకి మొదట టీచర్ అనండి, మొదటి దైవం అనండి, మొదటి తల్లి అనండి, మొదటి గురువు అనండి. ఎవరు ఎవరు చెప్పండి? నేనా మీరా? <laughs> మీరే కదా. మీ ఇంటికి తల్లి మీరు, మీ బిడ్డలకు టీచర్ మీరు. అన్నీ నేర్పించారు చిన్నప్పటి నుంచి, జీవించే విధానం నేర్పించారు, అలవాట్లు నేర్పించారు, అన్నీ నేర్పించారు. ఒక సద్భావంతో ఎలా మెలగాలో, ఒక దైవభావం ఎలా ఉండాలో ఇవన్నీ కూడా ఒక గురువుగా నేర్పించారు. మరి ఇలాంటి మీరు ఇప్పుడు భగవంతుడు వచ్చిన తర్వాత ఆ బిడ్డల్ని లౌకికం నుండి అలౌకికంలోకి పరివర్తన చేసుకునే బాధ్యత కూడా ఎవరికుంది? మీకే ఉంది, మీకే ఉంది. కనుక మీ పిల్లల్ని మంచిగా, మీరు బట్టీలకి రా అంటే రారు, బాబా ఇంటికి రా అంటే రారు, ఇదేదో ఆశ్రమము, ఇదేదో పెద్దోళ్ళు పోతారు, అక్కడంతా ముసలులు కూర్చుంటారు, మేము ఎందుకు రావాలి అని అనుకుంటారు. కానీ మీ ఇంట్లోనే మీరు ఇలా తయారు చేస్తే అక్కడ అలవాటు పడతారు కాబట్టి ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇంకా అద్భుతంగా అనుభవం జరుగుతుంది, చాలా గొప్ప స్థానంగా అనుభవం అవుతుంది వాళ్ళకి. ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తి కూడా చాలా విలువైన వాళ్ళగా అనుభవం అవుతాయి, అనుభవం అవుతారు. ఇక్కడ వినే ప్రతి జ్ఞానం కూడా వాళ్ళకి నా జీవితానికి విలువైంది ఇదే అని అనుభవం అవుతుంది. వాళ్ళు కూడా ఒక మంచి మార్గంలోకి నడవడానికి ఇష్టపడతారు. మనం పెళ్ళిళ్ళకి తీసుకెళ్తాం, మీ పిల్లల్ని తీసుకెళ్తారా లేదా? తీసుకెళ్తారు కదా. సినిమాలకు తీసుకెళ్తారు కదా, జాతరలకు తీసుకెళ్తారు కదా. మరి బట్టీలకి చెప్పండి. మీరు గురువులు కదా, మార్గం చూపించే గురువులు కదా. స్కూల్కి మార్గం చూపించినారు, సినిమాలకు మార్గం చూపించినారు, పెళ్ళిళ్ళకి పోవాలా, రేపు పెళ్ళి ఎట్లా చేసుకోవాలో నీకు తెలియదు కదా, నువ్వు రా, ఆడ అందరూ చూస్తారు, అందరూ కలుస్తారు, నువ్వు రా. పెళ్ళి కూతురు కన్నా విపరీతంగా మేకప్ చేసి తీసుకెళ్తాం, అన్ని పరిచయాలు చేస్తాం. కానీ ఒక ఆధ్యాత్మిక సంస్థ యొక్క పరిచయం మాత్రం చెయ్యం. మహా నేరం ఇది, మహాపాపం కూడా ఇది. అలా ఇట్లా తయారు చేయడం అంటే తప్పు, అవునా కాదా? చెప్పండమ్మా, పిల్లలు ఉన్నారా లేదా? మరి మీ పిల్లల శ్రేయస్సును మీరు కోరాలా వద్దా? ఇక్కడ ఎందుకు చెప్తారు అంటే, ఒకటి వాళ్ళని సన్యాసులు చేసేయాలనే ఉద్దేశం కాదు. కనీసం ఒక మంచి లక్షణాలు కలిగిన లౌకిక జీవితమైనా గడుపుతారు వాళ్ళు. లౌకికంలో మీరు పెళ్లి చేసి ఇంకొకరి ఇంటికి పంపించినా ఏం నువ్వు బిడ్డని ఇట్లా సాకినావని అడుగుతారు, నీ బిడ్డకి ఏం నేర్పించినావని అడుగుతారు. ఈ రోజుల్లో గుణహీనులుగా ఉన్నారు, సంస్కారహీనులుగా ఉన్నారు పిల్లలు, సాంగత్య దోషం లేక వచ్చేసి. మరి అలాంటి మీ పిల్లలు మీ మంచి పేరు తేవాలంటే, మీ కుటుంబాన్ని ఉద్ధరణ చేయాలి అంటే, వాళ్ళ జీవితం కూడా బాగుపడాలంటే మీరు చెప్పలేనటువంటి విషయాలు ఎన్నో ఇక్కడ నేర్చుకుంటారు వాళ్ళు. ఒక సేవాభావం, ఇంట్లో మీకే నీళ్ళు ఎవరు, వాళ్ళ అత్తమామలకి ఏం సేవ చేస్తారు, మీకే ఎదురు తిరుగుతారు, మీ దగ్గర కూర్చొని మీ శ్రమను తింటారు, ఇంక వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం సేవ చేస్తారు, వాళ్ళకి ఏం పని చేస్తారు, వాళ్ళు కూర్చోబెట్టి వీళ్ళేం చేస్తారు. అలాగా ఎన్నో రకాల సేవలనండి. ఒక మంచిగా మాట్లాడడం, ఒకరు గౌరవించడం, లేదా ఒదిగి ఉండటం, ఇవన్నీ కూడా ఎక్కడ నేర్చుకోవాలి వాళ్ళంటే ఇంట్లో కాదు, ఆశ్రమంలో నేర్చుకుంటారు, ఒక ఆధ్యాత్మిక సత్సంగాల్లో నేర్చుకుంటారు. ఇక్కడ సేవాభావం ఉంటుంది, సేవా జీవితం అందరిది ఇక్కడ నేర్చుకుంటారు. వాళ్ళకి ఏ జీవితం ఇష్టమైనా, ఒకటి పెళ్లి జీవితం ఇష్టమైనా బాగుపడతారు, లేదా అలౌకిక జీవితమైన సమాజానికి మంచి పేరు తీసుకొస్తారు. కనుక మీరు తల్లులు గురువులుగా అయ్యి మీ పిల్లలకు ఎలాంటి మార్గాన్ని చూపించాలో అది కూడా మీ చేతిలో ఉంది. మరి ఇంకా ఇంకేం చేస్తారు? మీ పిల్లల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారా? మీరు బట్టి ధ్యానము అని చెప్పొద్దండి వాళ్ళకి. ఆ చెప్పుకోవడానికి ఇంకా రకరకాల పేర్లు ఉంటాయి కదా. ఈరోజు ఫంక్షన్కి వెళ్దాం రా, ఈరోజు అక్కడ ఒకటి పుట్టినరోజు ఉంది వెళ్దాం రా, మనల్ని రమ్మన్నారు, ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అక్కడ చాలా బాగుంటుందిరా, ఈరోజు సాంగ్స్ ఉంటాయి, ఏదో ఒకటి వాళ్ళకి ఏది ఇష్టమో ఆ రీతిలో వాళ్ళకి నచ్చ చెప్పి తీసుకురావాలి. అలా వస్తూ వస్తూ వాళ్ళకి అలవాటు అయిపోతుంది కదా, అవునా కదా? కాబట్టి పిల్లలకి మనం ఒక మంచి మార్గాన్ని చూపించే గురువులుగా తల్లులే అవ్వాలని బాబా చెప్తున్నారు. లేదు అంటే ఆ పిల్లలు మీకు ఇక్కడే సాకార యమధర్మరాజులుగా అవుతారు. అడుగడుగున ఏముంటాయి? వాతలుంటాయి.
యమధర్మరాజు యమలోకంలో ఏం చేస్తారని చెప్తారు? ఏం చేస్తారు? తప్పు చేసిన వాళ్ళకి రకరకాల శిక్షలు. అది మనం భక్తిలో విన్నాం కదా. అలానే ఇక్కడ మీ పిల్లలే మీకు యమధర్మరాజులు అయిపోతారు. అడుగు అడుగున ఏడిపిస్తారు, మనసు యొక్క కన్నీళ్లు తెప్పిస్తారు, బాధ పెడతారు. ఇవన్నీ తప్పించుకోవాలంటే ఇక్కడ మీరు నిజమైన జ్ఞానులైతే మీ ఇంటిని సంస్కరించాలి, మీరు మీ ఇంటిని ఉద్ధరించాలి. మీరు ఇంటి నుంచే ధారణ మొదలవ్వాలి. ఓం శాంతి.